అందరికీ నమస్కారం అండి. నా పేరు Lakshmireddy. Reboot and rise with MLRకి స్వాగతం. ఒక తెలుగువాడిగా నేను చేయబోయే వీడియోలు అన్నీ కూడా టెక్నాలజీ కానీ, లీడర్షిప్ కానీ, నా లైఫ్ ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ కూడా తెలుగులో కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో that మన తెలుగు వాళ్ళకి బెనిఫిట్ అవుతుందని, ఈజీగా అర్థమవుతుంది అనేసి. సో ఇందులో భాగంగా ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని పంచుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే, నేను హైదరాబాద్లో ట్రైనింగ్ ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే వేరే ప్లేసెస్లో నేను మన స్టూడెంట్స్ని మీట్ అవుతాను కదా. సో ఫ్రీక్వెంట్గా నేను వినేది ఏంటంటే, సార్ ప్రోగ్రామింగ్ చాలా కష్టంగా ఉంటుంది, నాకు అర్థం కావట్లేదు, ఇది చాలా కాంప్లికేటెడ్ అని పదే పదే నేను వింటా ఉన్నాను అనమాట. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తాను అనమాట. సో బేసిక్ ఏంటంటే, ఈ ప్రోగ్రామింగ్ కష్టంగా ఉంటుంది అనే కాన్సెప్ట్ నేనైతే అగ్రి అవ్వను. సో ఎందుకు అంటే, నా దృష్టిలో ప్రోగ్రామింగ్ అనేది ఒక కమ్యూనికేషన్ లాంగ్వేజ్, అంటే మనం మాట్లాడుకోవడానికి ఉపయోగించే లాంగ్వేజ్ ఏదైనా తెలుగు కానీ, తమిళ్ కానీ, లేకపోతే ఇంగ్లీష్ కానీ, స్పానిష్ కానీ, వాటికంటే కూడా మచ్ ఈజియర్ అని నేనంటే చాలా చాలా ఈజీ అని చెప్పి నేను చెప్తాను అనమాట. ఎందుకు అంటే, సపోజ్ ఇప్పుడు మనం ఒక వేరే లాంగ్వేజ్ ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నాం అనుకోండి, లైక్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ అట్లా మనం వేరే లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే మనం ఎక్కడ స్టార్ట్ చేస్తాము? బేసిక్గా మనం ఆ లెటర్స్ ఏదైతే లెటర్స్ ఉంటాయో ఆల్ఫాబెటికల్ ఆ లాంగ్వేజ్లో అవి స్టార్ట్ చేస్తాం. వర్డ్స్ ఆఫ్కోర్స్ మన ప్రతి ఒక్క లాంగ్వేజ్లో కూడా చాలా పదాలు ఉంటాయి కదా, సో కొన్ని వేల పదాలు ఉంటాయి. సో వాటిని నేర్చుకోవాలి, వాటిని మళ్ళీ మనం గుర్తుపెట్టుకుంటూ ట్రై చేయాలి, అవునా? తర్వాత ప్రతి లాంగ్వేజ్లో మనకి గ్రామర్ ఉంటుంది, లైక్ తెలుగులో మనకి సందులు, సమాసాలు సంథింగ్ అట్లా ఉంటాయి కదా. సో థౌజండ్స్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, అవి కూడా నేర్చుకోవాలి మనం. అండ్ తర్వాత ప్రతి వర్డ్ని ఎట్లా పలకాలి అండ్ ఒక సెంటెన్స్ని ఎట్లా రాయాలి, సో ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. సో ఇవన్నీ నేర్చుకోవాలంటే టైం పట్టిద్ది. సమ్టైమ్స్ మనకు ఒక సంవత్సరాలు సంవత్సరాలు కూడా తీసుకొని నేర్చుకుంటాం. కానీ మనం ఎప్పుడు కూడా ఈ లాంగ్వేజ్ కష్టం అని చెప్పి ఎప్పుడు చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఒక స్టెప్ బై స్టెప్ మనం నేర్చుకుంటూ పోతా ఉన్నాం. సో ఇంత కాంప్లెక్స్ ఉన్న వీటినే మనకి అర్థం కావట్లేదు అని మనం అనట్లేదు. అలాంటప్పుడు దానికంటే చాలా చాలా అంటే కొన్ని వేల రేట్లు ఈజీగా ఉన్న ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మనం ఎందుకు కష్టపడుతున్నాము, అంటే నేర్చుకోవడానికి ఎందుకు కష్టపడుతున్నాము, రైట్? సో నా దృష్టిలో నేను ఏం చెప్తానంటే అది ఇంకా చాలా ఈజీ, వీటికంటే కూడా చాలా ఈజీ. ఎందుకంటే సపోజ్ ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకున్నాం అనుకున్నాం. ఇంతకుముందు మనం కమ్యూనికేషన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఏమేమి నేర్చుకున్నాం చూసాము. ఇప్పుడు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఇక్కడ ఏంటంటే, లైక్ మనం సపోజ్ ఎగ్జాంపుల్ మనం JAVA కానీ PYTHON కానీ ఇట్లాంటివి నేర్చుకోవాలంటే ఎక్కడ స్టార్ట్ చేస్తాం? లైక్ కమ్యూనికేషన్ లాగా మనకి లెటర్స్ ఉండవు, ఆల్ఫాబెట్స్ ఉండవు, అవి ఏమి ఉండవు అన్నమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే వర్డ్స్ ఉంటాయి, అవి కూడా చాలా తక్కువ వర్డ్స్ అనమాట. సో ఏంటంటే మహా అంటే ఒక JAVA తీసుకుంటే ఒక 50 వర్డ్స్ ఉంటాయి, ఒక 50 పదాలు ఉంటాయి. లేదా PYTHON తీసుకుంటే ఒక 35 పదాలు ఉంటాయి. అట్లానే SQL కానీ వేరే లాంగ్వేజ్ మీరు ఏ లాంగ్వేజ్ తీసుకున్నా కూడా ఒక సెట్ ఆఫ్ పదాలు అంటే ఒక 50, 60 లేదా 30 అట్లా అంతకంటే ఎక్కువ అనమాట.
సో మళ్ళీ గ్రామర్ ఏమైనా ఉంటుందా అంటే అది కూడా ఉండదు. వెరీ ఫ్యూ ఫ్యూ రూల్స్. అంటే ఈ పదాలు నేర్చుకున్న తర్వాత ఆ పదాల్ని ఒక స్టేట్మెంట్ అంటే ఒక సెంటెన్స్ రాసేటప్పుడు ఎట్లా ఉపయోగించాలి అని చెప్పేసి నేర్చుకుంటే సరిపోతుంది అనమాట. సో జస్ట్ ఒక 30 ఒక 30 to 50 words నేర్చుకొని వాటిని ఎలా ఉపయోగించాలని ఒక రూల్స్ నేర్చుకుంటే మనం మంచి ప్రోగ్రామింగ్ రాయొచ్చు అనమాట. సో అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు అనమాట. కాకపోతే ఏంటంటే ఆ పదాలు ఈచ్ పదం వచ్చేటప్పటికి ఒక మీనింగ్ ఉంటుంది. ప్రాపర్ దాని మీనింగ్ మనం అర్థం చేసుకొని ఎక్కడ ఆ పదం వాడితే మనం రాసే సెంటెన్స్ కంప్యూటర్కి అర్థమైందో అది నేర్చుకుంటే సరిపోతుంది అనమాట. సరేనా? మరి ఎందుకు ఎంత కష్టపడుతున్నారు అదొకటి మనం ఆలోచించాలి, right? So thousands of words, thousands of things ఉన్న మనం కమ్యూనికేషన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాము అండ్ అక్కడ మనం కష్టమని చెప్పట్లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక 30 పదాలు 50 పదాలు ఉన్న ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని మనం కష్టమని చెప్తున్నాం అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే బేసిక్గా ఒక ప్రోగ్రామింగ్ మనం నేర్చుకోవాలి అంటే నా దృష్టిలో ఏంటంటే ఎవరైతే ఐటీపీలోకి రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక రైట్ మైండ్ సెట్ అంటే ఒక ప్రాపర్ మైండ్ సెట్ ఉండాలి. ఏంటంటే అది లెర్నింగ్ ఎబిలిటీ ఉండాలన్నమాట. అంటే కొత్తవి కొంచెం తొందరగా నేర్చుకునే నైపుణ్యాన్ని పెంచుకోవాలి. ఎంత త్వరగా వాటిని నేర్చుకోగలం, ఎంత త్వరగా నేర్చుకుని వాటిని అమలు చేయగలం అనే సామర్థ్యాన్ని పెంచుకోవాలన్నమాట. సో అది మెయిన్ ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే బేసిక్గా నేను అంటే చాలా మందిలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కామన్ సెన్స్ లేకపోవడం అనమాట. సో అనవసరమైన దాన్ని ఏమంటారు భ్రమల్లో ఉంటారు, ప్రాక్టికల్గా ఆలోచించడం మానేస్తారు అనమాట. సో చిన్న చిన్న సమస్యల్ని, చిన్న చిన్న ఎర్రర్స్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని భూతద్దంలో పెట్టి చూసి ఓ అని చెప్పి మైండ్ పాడు చేసుకుంటారు. నో, అట్లా కాకుండా అనవసరమైన భ్రమల్లో వెళ్ళకుండా ప్రాక్టికల్గా ఆలోచించడం నేర్చుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి లెర్నింగ్ ఎబిలిటీ, కామన్ సెన్స్ తర్వాత థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి డిటర్మినేషన్ ఉండాలి, అంటే దృఢ సంకల్పం ఉండాలి. సో ఏదైనా అంటే ఇది నేర్చుకోవాలి అనే ఒక సంకల్పం స్ట్రాంగ్ అది ఉంటే దానికంటే ఇంకెక్కువ అవసరం లేదండి. సో ఆ సంకల్పం ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా కూడా వాటిని మనం అధిగమించి వెళ్ళిపోగల సామర్థ్యాన్ని పెంచుకోవాలన్నమాట. ఈ మూడు ఉంటే సరిపోద్ది, అంతకంటే ఇంకెక్కువ ఏం అవసరం లేదు. సో ఆఫ్టర్ ఆ 30 నుంచి 50 పదాలు నేర్చుకొని ఒక చిన్న రూల్స్ నేర్చుకొని వాటిని వాడాలంటే సో ఆ లెర్నింగ్ ఎబిలిటీ అనేది అండ్ కామన్ సెన్స్ అనేది, డిటర్మినేషన్ అనేది, ఈ సామర్థ్యాలు మనం పెంచుకుంటే I would say like మీరు the best programmer అవుతారని నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ that's what నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది ఏంటంటే ఈ మూడు థింగ్స్ అనమాట. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇన్ కేస్ ఎవరన్నా స్టిల్ ఫీల్ అవుతా అంటే ఇంకా కష్టంగా ఉంది అని ఫీల్ అవుతామంటే స్టార్ట్ ఇంప్రూవింగ్. ఈ త్రీ ఆస్పెక్ట్లో మీరు వీటిని ఇంప్రూవ్ చేసుకుని ట్రై చేయండి. సో ఇవి ఇంప్రూవ్ చేసుకుంటే that's it, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదన్నమాట. ఓకేనా? సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా I will try to come, like నేను వీకెండ్స్ కానీ అట్లా ఆన్లైన్ రావడానికి ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకునే వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నా లేదా నేను హెల్ప్ కావాలన్నా గైడెన్స్ కావాలన్నా డెఫినెట్గా నేను మీకు అవైలబుల్గా ఉంటాను. ఒక తెలుగు వాడిగా మన తెలుగు కమ్యూనిటీ కోసం డెఫినెట్గా I will do like నా పాసిబుల్.
అయినంత వరకు నేను మన కమ్యూనిటీకి సర్వ్ చేస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మంచిగా నేర్చుకోండి, కోడింగ్ చేస్తూ ఉండండి. Thank you.